My dear friends, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. విత్తనం తినాలని చీమలు చూస్తాయి, మొలకలు తినాలని పక్షులు చూస్తాయి, మొక్కను తినాలని పశువులు చూస్తాయి. అన్నీ తప్పించుకొని ఆ విత్తనం వృక్షమైనప్పుడు చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు కిందకే నీడ కోసం వస్తాయి. జీవితం కూడా అంతే మిత్రమా, టైం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. దానికి కావాల్సింది ఓపిక మాత్రమే మిత్రమా. ఎస్, ఓపిక మాత్రమే. లైఫ్లో వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచించకు మిత్రమా. జీవితంలో ఉన్న వాళ్ళు శాశ్వతం అని భావించకు. ఎవరో వచ్చి నీ బాధను అర్థం చేసుకుంటారని ఊహించకు. నీకు నీవే ధైర్యం కావాలి మిత్రమా, నీకు నీవే ధైర్యం కావాలి. నీకు నువ్వే తోడుగా నిలబడాలి. లోకులు కాకులు మిత్రమా, మనిషిని చూడరు, మనసును చూడరు, వ్యక్తిత్వాన్ని కూడా చూడరు. కనిపించింది వినిపించింది నమ్మేస్తారు, మాట అనేస్తారు, బాధ పెడతారు. ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి మిత్రమా. ఎస్, ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. మరొకసారి చెప్పుడు మాటలు జీవితాలను తలకిందులు చేస్తాయి. అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంతగా ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు మిత్రమా. ఎస్, ఒక్క నిజం చాలు. అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు మిత్రమా, ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమ మార్గం. ఒక చిన్న మొక్క నాటి ప్రతిరోజు వచ్చి కాయ కాసిందా అని చూడకు మిత్రమా, చూడకు. ఎందుకంటే అది పెరగాలి, మొక్క వృక్షం కావాలి, పుష్పించాలి, పిందెలు రావాలి, అవి కాయలై పండితే తప్ప తినగలం. అలాగే నేను ఇది కావాలి అనే కోరిక కూడా మొలకై వృక్షమై ఫలవంతమవుతుందని తెలిసి మసులుకో మిత్రమా, తెలిసి మసులుకో. జీవితంలో కష్టము, కన్నీళ్ళు, సంతోషము, బాధ ఏవి శాశ్వతంగా ఉండవు మిత్రమా. ఎస్, జీవితంలో కష్టం, కన్నీళ్ళు, సంతోషం, బాధ ఏవి శాశ్వతంగా ఉండవు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండిపోదు మిత్రమా, ఎప్పుడూ ఒకేలా ఉండిపోదు. ఆనందం, ఆవేదన కూడా అంతే. నవ్వులు కన్నీళ్ళు కలగలిసిందే జీవితం మిత్రమా. ఎస్, నవ్వులు కన్నీళ్ళు కలగలిసిందే జీవితం. కష్టం శాశ్వతం కాదు, సంతోషం శాశ్వతం కాదు మిత్రమా. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్ప మిత్రమా, తెలిసిన వాడే గొప్ప. గొప్పవారు నేస్తమా, దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిగానే మిగిలిపోతుంది. ఏమంటావు మిత్రమా? ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలిసిన వాడు మహనీయుడు అవుతాడు మిత్రమా, మహనీయుడు అవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు.
డబ్బుతో ఏమైనా కొనగలమనుకుంటున్నారా? అయితే కొనలేనివి ఇవిగో మిత్రమా, కొనలేనివి ఇవిగో. మంచం పరుపు కొనవచ్చు కానీ నిద్ర కాదు మిత్రమా. గడియారం కొనవచ్చు కానీ కాలం కాదు మిత్రమా. మందులు కొనవచ్చు కానీ ఆరోగ్యం కాదు మిత్రమా. భవంతులు కొనవచ్చు కానీ ఆత్మీయత కాదు మిత్రమా. పుస్తకాలు కొనవచ్చు కానీ జ్ఞానం కాదు మిత్రమా. పంచభక్ష పరమన్నాలు కొనవచ్చు కానీ జీర్ణశక్తిని కాదు మిత్రమా. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి కదా మిత్రమా. స్నానాలతో పాపాలు పోతే ముందు చేపలే పాప విము విముక్తులు కావాలి కదా మిత్రమా. తలకిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమైతే ముందు గబ్బిలాలకే ఆ వరం దక్కాలి కదా మిత్రమా. ఈ విశ్వమంతా ఆత్మలో ఉంది. నీలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనమే లేదు మిత్రమా, ప్రయోజనమే లేదు. నీలో లేనిది బయట ఏమీ లేదు, బయట ఉన్నదంతా నీలోనూ ఉంది. తెలిసి మసులుకో మిత్రమా, తెలిసి మసులుకో, తెలిసి మసులుకొని సక్సెస్ఫుల్గా జీవించు. నీవు అనుకున్నది సాధించడానికి నీ ఆలోచనలనే శక్తిని పదును పెట్టు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఏది ఏదైనా ఉన్నత శిఖరాలకు ఎదుగుతావు. ఎదగడానికి ప్రయత్నంతో మొదలు సాధ్యమవుతుంది మిత్రమా, ప్రయత్నంతోటే సాధ్యమవుతుంది. ప్రయత్నం లేనిది ఏమీ సాధించలేము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.